మేము తెలుగుదేశం పార్టీ, మేము పార్టీని చూసి చేయండి. మీరు వర్గాలు ప్రసాద్తో తిరుగుతాయేమి, ఇంకో నాయకుడితో తిరుగుతాయేమి, ఇంకో నాయకుడితో తిరుగుతాయేమి? ఏం బుద్ధి జ్ఞానం లేదా మీకు? చదువుకోలేదా? ఏ తెలు ఏ ఏ పార్టీల నుంచి వచ్చినారు మీరు? ఈ రోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఆదరించి దగ్గర చేసి మీకు ఒక ఉన్నత ఉన్నత స్థానంలో మిమ్మల్ని కూర్చోబెడితే మీరు ఇబ్బంది పెడతా ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనా గుర్తు పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడితే పాలకొండరాయుడు వర్గము, ప్రసాదరావు వర్గం, వాళ్ళు బి బ్యాచ్, వీళ్ళు ఏ బ్యాచ్ అని చేస్తే ఈ రోజు ఏం చేయగలే చేయలేకపోవచ్చు. ఈ రోజు ఏం చేయలేకపోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అధికారం వస్తుంది. పార్టీ అధిష్టానం నిజ నిజాలు తెలుసుకుంటుంది. ఆ రోజు అప్పగించినప్పుడు చెప్తారు మీకు. మీకు ఏదో ఏ రోజైనా ప్రజల్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తే ఆ రోజు ఇదే నాయకులు ఇదే స్టేజ్ మీద ఉండే వాళ్ళు చాలా మంది మీకు గుణపాఠం నేర్పిస్తారు. ఎప్పుడు వర్గాలు చూడొద్దండి. వాళ్ళు మోసింది ఏ జెండా? తెలుగుదేశం పార్టీ జెండా, నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ జెండా, రంగ- ర- నందమూరి రామారావు గారు రూపొందించిన జెండా. భుజం మీద ఎర్రటి ఎండలో మధ్యాహ్నం పూట్ల నాతో పాటు కొన్ని కొన్ని వందల కిలోమీటర్లు తిరిగారు. ఇంటింటికి ఓటు వేయమని చెప్పి అడిగారు. వాళ్ళ నా మీకు వాళ్ళ నా వాళ్ళకా మీరు ద్రోహం చేసేది? పుట్టగతులు ఉండవు. ఏదో ఈ రోజు వచ్చిన అధికారం పర్మనెంట్ గా ఉంటుంది అనుకో అనుకోవద్దండి. ఖచ్చితంగా ప్రజలు తెలుగుదేశం పార్టీ అసలైన కార్యకర్తలు మీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరికి వస్తుంది. ఏదైనా గుర్తు పెట్టుకోండి, ప్రజలు తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలను గౌరవించండి. తెలుగుదేశం పార్టీ ఈ ఓటు వేసిన గ్రామాలలో వాళ్ళకు సేవ చేయండి, మీకు పుణ్యం వస్తుంది, మీరు రాజకీయంగా ఎదుగుతారు. వచ్చినప్పటి నుంచి ఏ గ్రూపు, ఏ గ్రూపు, ఏ గ్రూపు, మీ తాత group, Telugu Desam party group, NT Rama Rao గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ గ్రూప్, చంద్రబాబు నాయుడు గారు ప- ఆధ్వర్యంలో పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, నారా లోకేష్ బాబు గారి సైన్యం మేము. ఏమైనా చేస్తాం గుర్తుపెట్టుకోండి. అవకాశం వచ్చిందంటే పాతాళంలోకి తొక్కేస్తాం. ఈ రోజు ఎక్కడో కూర్చోబెట్టాం, ఈ రోజు ఆకాశంలో కూర్చోబెట్టాం, లాగి కింద వేసి బండకేసి కొడతాం గుర్తుపెట్టుకోండి. ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు గౌరవం ఇచ్చినంత వరకే, అగౌరవ పరిచినారంటే మీకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో సమాధి కడతాం గుర్తుపెట్టుకోండి. నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా మొన్న కలిశాను.
చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశాను, జరిగిన పరిస్థితులు చెప్పాను. నాయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు కలవాలనే ఉద్దేశంతోనే కలిశాను. నాయన చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాతో ఫోన్ చేసి మాట్లాడారు. అందుకని నేను పోయి చంద్రబాబు నాయుడు గారు కలిశాను. త్వరలో లోకేష్ బాబు గారిని కూడా కలుస్తాను. రాజంపేట, RAYACHOTY నియోజకవర్గాల్లో జరుగుతున్న అన్యాయాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద జరుగుతున్న దౌర్జన్యాలను ఫోటోలతో సహా, అక్షరాలతో సహా, న్యూస్ పేపర్లో వచ్చే వార్తలతో సహా నేను ఇస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మీకందరికీ న్యాయం జరిగే విధంగా పోరాడతాను. ఏదైతే పాలకోండరాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం కృషి చేశాడో, ఆ విధంగా ఆ కార్యకర్తలు ఆ కార్యకర్తలందరికీ, ఆ నాయకులందరికీ మళ్ళీ న్యాయం చేసే విధంగా నేను పోరాడతాను. నిజంగా చెప్తున్నాను, ఇప్పటికైనా నాయకులు పద్ధతి మార్చుకోండి, కలుపుకొని పోండి. నిజమైన తెలుగుదేశం నాయకులను గ్రామాల్లో అధికారం ఇవ్వండి. నిజమైన కార్యకర్తలకు, ప్రజలకు న్యాయం జరుగుతుంది. చనిపోయిన పెద్ద పెద్ద లీడర్ లాంటి పాలకొండరాయుడు, ఎంతో మంది ఇలాంటి లీడర్ల ఆత్మ శాంతిస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కార్యకర్తలను నాయకులకు వెన్నుపోటు పొడిచి స్వార్థం చూసుకొని ఏదో ఈ రోజు రాజకీయంగా ముందరికి పోవాలా అని అనుకుంటే మీ గోతులు మీరు తీసుకున్నట్టే. ఏం సామాన్యులు కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే.